అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఆగస్టు ఇరవై ఆరవ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది ద్వాపర కాలంలో శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు ఎటువంటి అపూర్వమైన కలయికలు ఏర్పడ్డాయో ఇప్పుడు ఈ ఏడాది కూడా జన్మాష్టమి రోజు రాబోతున్నాయి దీంతో ఈ ఏడాది కృష్ణాష్టమి విశిష్టత రెట్టింపు కాబోతుంది ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు అలా ద్వాపర యుగంలో ధర్మచరణ క్షీణ దశకు చేరుకోవటంతో శ్రీమహావిష్ణువు కృష్ణుడే అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం దేవకి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు సంవత్సరంలో శ్రావణమాసంలో బహుళపక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయానకంసుడి చెరసాలలో జమ్మించాడు చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది కృష్ణుని జన్మ దినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అనికూడా అంటారు కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయింది కృష్ణజయంతి శ్రీజయంతి అని కూడా పిలవబడుతోంది కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిరిగి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాధాన్యత ఇస్తారు ఇది మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగారు వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి అయితే ఎంతో పవిత్రమైన ఈ కృష్ణాష్టమి రోజున లేదా కృష్ణాష్టమిలోపు ఈ రెండు వస్తువులను కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు మీసుడి తిరిగిపోతుంది మీ అప్పులు తీరిపోతాయి మీరు పట్టిందల్లా బంగారమవుతుంది చక్కటి యోగాలు ప్రాప్తిస్తాయి అన్ని సమస్యలని కూడా పోతాయి శ్రీకృష్ణుడి అనుగ్రహం లభిస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఎందుకంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి కృష్ణాష్టమి లేదా కృష్ణాష్టమి రోజు ఎప్పుడైనా సరే ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నారంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది కష్టాలు సమస్యలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది పట్టిందలా బంగారం అవుతుంది మరి ఇంతకీ కృష్ణాష్టమి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి యశోదానందనుడు కృష్ణుడు గుర్తుకు వచ్చేస్తాడు కృష్ణ జమాష్టమి కృష్ణాష్టమి అని లేదా అని లేదా గోకులాష్టమి అని లేదా అష్టమి రోహిణి అని కూడా అంటారు కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి మడి బట్టలు ధరించాలి తర్వాత ఇంటిని పూజామందిరమును శుభ్రం చేసుకోవాలి గడపకు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి తోరణాలు కట్టి పూజామందిరంలో ముగ్గులు వేయాలి కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజించాలి శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి లేదా శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోకి గాని పూజ చేసే శ్రావణమాసంలో లభించే పళ్ళు సొంటి బెల్లము కలిపిన వెన్న పెరుగు మేఘన స్వామికి నైవేద్యం పెట్టాలి ఇదే కాక చిన్నపిల్లలు ఇష్టంగా తినే చిరుదిండ్లు అంటే చెకోడీలు రవ్వలడ్డులు సున్నుండలు పాయసం ఎలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు అంతేకాదు ప్రసవం రోజులలో తయారు చేసే కట్టే కారాన్ని దేవికి కృష్ణుని ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించడం కూడా కొన్ని ప్రాంతాలలో ఆచరణలో ఉంది పూజకు పసుపు రంగు అక్షింతలు కదంబ తులసిమాల పొన్న పొన్నపూలు వాడాలి దొరికితే పొన్నపూలు తెచ్చి పూజ చేసుకోవాలి కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగిలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్టు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్నపూలు అంటే ఇష్టమని ఆ పూలతో పూజలు చేస్తారు కూడా అంటారు కనుక దొరికితే పొన్నపూలు తెచ్చి పూజ చేసుకోవాలి లేదా జాజుపులతో కూడా పూజ చేసుకోవాలి అవకాశం ఉన్నవారు ఉయాలలు కట్టే అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు కీర్తనలు పాడుతూ స్థుతించాలి ఈరోజు శ్రీకృష్ణునికి ఈ పూజ చేసే తర్వాత శ్రీకృష్ణుని దేవాలయాలు దర్శించుకునే వారికి కోటి జమ్మలో పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి ఈరోజు ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి అష్టైశ్వర్యాలు ధర్మార్థకామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని పురాణం చెప్తుంది సంతానం లేని వారు వివాహం కావలసినవారు ఈ పుణ్య దినాన బాలకృష్ణుణ్ణి సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే అనుకున్నది నెరవేరుతుంది పాప పుణ్యాలకు అతీతులైన బాలలో కనిపించే దివ్యత్వాన్ని చేసే ఒక అరుదైన సందర్భంగా కృష్ణాష్టమి ఈ పండుగ రోజున ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో నామ స్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలం ఇస్తే చాలా మంచిది తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ భారతదేశ శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ ప్రాణం చెప్తుంది శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తున్నట్లుగా కృష్ణుని పాదాలు చికిరిస్తారు ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి ఉట్లమీద వెన్న పెరుగుపాలు దొంగిలించుట అనుకరించే శ్రీకృష్ణుని జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్లు అని కూడా పిలుస్తారు జన్మదినమైన ఈ కృష్ణాష్టమి రోజున ఒక రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది మీకు ఉండే అప్పుల బాధలు సమస్యలు అన్నీ పోతాయి అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తాయి మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు నెమలి ఈకలంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం నెమలి ఈకలేని కృష్ణుని ఊహించలేము నెగటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలి ఈకలకు ఉంది నెమలి ఈకను చూడగానే పిల్లలా నుండి పెద్దల వరకు అందరి మనస్సు ఉప్పెంగిపోతుంది నెమలిక చూడడానికి చాలా అందంగా ఉంటుంది కాని ముఖ్య విషయం ఏమిటంటే నెమలి ఈకలను నెమలి నుండి పికి తీసుకురాకూడదు నెమలి నుండి ఊడి పడిపోయినవి మాత్రమే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి ఇప్పుడు చాలా వరకు బయట నెమలి ఈకలను అమ్ముతూ ఉన్నారు ఆ నెమలి ఈకలను ఈ రోజు కొని తెచ్చుకుని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి కృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది ఇక రెండవది ఏమిటి అంటే వెన్న అవును రోజు స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్నా లేదా ఇంటిలోనే తయారు చేసుకున్నా చాలా మంచి జరుగుతుంది ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కృష్ణుడు వెన్నను ఎప్పుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు రోజు ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకొని అవి వెన్నను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి బట్టకు ధనానికి లోటు రాదు పాల నుండి పెరుగు వస్తుంది ఆ పెరుగు రెండు మూడు రోజుల్లో నిల్వ ఉంటుంది పెరుగు నుండి వెన్న వస్తుంది ఆ వెన్న నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది కాని ఆ వెన్నను కాచి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి ఉండే నెయ్యి ఎలా ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణ తత్వం దాగి ఉంటుంది దానిని వెలికి తీయాలి అనే సందేశాన్ని పాలు పెరుగు వెన్న నెయ్యి అందిస్తాయి ఇక కృష్ణాష్టమి రోజున కొన్ని ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఏమిటి అంటే వేణువు పిల్లల గ్రోవి శ్రీకృష్ణుని పిల్లనగ్రోవి లేకుండా ఊహించలేము పిల్లనగ్రోవి అనేది ఒక సంగీత వైద్యం కృష్ణుడు ఎప్పుడుకూడా ఈ పిల్లనగ్రోవిని వాయిస్తూ అందరినీ మైమరపింపచేస్తూ ఉండేవాడు సంగీతానికి కూడా కరిగించే శక్తి ఉంది ఈ పిల్లనగ్రోవి కూడా శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం గనుక ఈ రోజు పిల్లనగ్రోవి ఒకటి కొని తెచ్చి పూజ గదిలో ఒక రోజంతా ఉంచి మర్నాడు ఎవరైనా సరే చిన్నపిల్లలకు గిఫ్టుగా ఇస్తే చాలా మంచిది ఇంకొక వస్తువు ఏమిటంటే తులసి మొక్క ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది ఎవరింట్లో అయితే అసలు తులసి మొక్కలేదు వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చికోటలో నాటుకోవచ్చు కొంతమంది పూజ పికావల్లభునిగా పెద్దలకు గీతాకారునిగా ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కృష్ణుడు కొలువై ఉంటాడు అందుకే కృష్ణుని జన్మదినమంటే మన ఇంట్లో అందరికీ ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అన్నంతగా ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటాము సృష్టికర్త అయినా శ్రీమహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఏ విధమా అవతారమును జన్మించినా కృష్ణ జన్మాష్టమి నీ కృష్ణాష్టమి గోకులాష్టమే లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు స్మార్థులు తిథిని అనుసరించి పండుగ జరుపుకుంటే వైష్ణవులు నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు చేసుకుంటారు శ్రీకృష్ణుడు జగద్గురువు గీతను బోధించి లోకానికి దారి చూపాడు ఏ కృష్ణుడు అల్లరి బాలుడు తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్ధాన్ని చెప్పాడు వెన్నదొంగగా అందరి మనసులను దోచుకున్నాడు ఒక బాలకుడిగా సోదరునిగా అసుర సంహారిగా ధర్మ సంరక్షకుడిగా ఎన్నో రకాల పాత్రలు పోషించాడు ఎన్ని రకాల పాత్రలు పోషించిన అదంతా లోక కళ్యాణం కోసమే అసలు కృష్ణ పరమాత్మలేని భారతాన్ని ఊహించలేము ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారిని చిన్ని కృష్ణుడితో పోలుస్తారు అందరూ కృష్ణుడు లాంటి సంతానాన్ని పొందాలనుకుంటారు బాగా చేసే పిల్లలను చిన్ని కృష్ణుడు కృష్ణుడు అని పిలుస్తారు కన్నయ్య అంటే అందరికీ ఇష్టమే అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు వాడవాడల సందడి నెలకొంటుంది ఈ పండుగ పిల్లలదే సంపదంతా వారిదే పంచ కట్టుకుని కొప్పులో నెమలి పించం మెడలో ముత్యాలహారాలు వేసుకుని అచ్చంగా చిన్ని కృష్ణుడిలాగా తయారవుతారు తప్పు పనులు అస్సలు చేయకూడదు కాదని చేస్తే కష్టాలు వస్తాయని దూరమవుతుందని శాస్త్రం చెప్తోంది మరి ఆ పనులలో మొట్టమొదటి పని ఏమిటి అంటే ఈరోజు చిన్నపిల్లలందరిలో శ్రీకృష్ణుని చూడాలి ఈరోజు చిన్నపిల్లలు అల్లరి వారిని తిట్టడం కొట్టడం వంటి పనులు అస్సలు చేయకూడదు చిన్న పిల్లలపై కొప్పడకూడదు పెద్ద పిల్లలకు డబ్బులుగాని చాక్లెట్లుగాని బట్టలుగాని ఇస్తే చాలా మంచిది అలాగే ఈ కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు అతని పూజా కార్యక్రమాలలో పాల్గొంటే కష్టాలు ఎదురవుతాయి ఇక ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టినా హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది ఇంటికి అసలు మంచిది కాదు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమం నిషేధం అలాగే రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము మాంసము జోలికి వెళ్లకూడదు ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచుకూడదు మగవారితోనే కొయమని చెప్పాలి ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది దరిద్రం పడుతుంది కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెబుతున్నారు అందరూ కూడా గుర్తుంచుకుని కృష్ణాష్టమి రోజు ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు